ఈ మనిషికి అంతగా వేడి వేసుకుంటుంది. అంతేకాదు, బస్సులో కూర్చున్న అతని చెమటతోనే వరదలొచ్చినట్టవుతుంది. బస్సు నుంచి అంతగా నీళ్లు కారిపోతుంటే వర్షం కురుస్తోందేమో అనిపిస్తుంది. అందుకే అతని బస్సుల బ్లాక్ లిస్ట్ లో పెట్టేశారు. ఎవరు డ్రైవర్ అతన్ని బస్సులోకి ఎక్కించుకోవడానికి ఎవరు ఒప్పుకోరు. ఇంటికి వెళ్లడానికి కొత్త మార్గం వెతకాల్సి వస్తుంది. అదృష్టం కలిసి వచ్చిందో లేదో ఒక డ్రైవర్ ఏసీ ఆన్ చేస్తాడు. అప్పుడు మాత్రమే అతని చెమట ఆగిపోతుంది. కానీ ఇంటికెళ్లాక కూడా అతని సమస్యలు తగ్గవు. అతనికి చేపలు తినడం చాలా ఇష్టం. కానీ ఇంట్లో బతికే తండ్రి దగ్గరికి వెళ్లగానే అతని చెమటతో జారే నీటి ధార నిప్పునే ఆర్పేస్తుంది. ఇంతేకాదు, ఫ్రిడ్జ్ లో ఉన్న మంచు చేపలు కూడా కరిగిపోతాయి. బాధపడివాడు ఫోన్ లో ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. డెలివరీ బాయ్ వచ్చి తలుపు దగ్గర చూసి షాక్ అవుతాడు. ఇంటి మొత్తం వాడు వేసిన ఫ్యాన్లతో నిండిపోయి ఉంటుంది. అతనికి ఫ్యాన్ దగ్గర నుంచి కదిలే ధైర్యం ఉండదు. ఎందుకంటే కాసేపు దూరమైన శరీరం అంతా చెమటలో తడిసిపోతుంది. ఆఫీసులో ఒక జానిటర్ ఫ్లోర్ క్లీనింగ్ చేస్తున్నాడు. అప్పుడే వాడు లోపలికి వస్తాడు. చెమటతో నేల మళ్లీ తడిసిపోతుంది. బాధపడి జానిటర్ చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు కంప్యూటర్ రిపేర్ అవుతుండగా అతని ఫ్రెండ్ తలుపు మూయడం మరిచిపోతాడు. బయట నుంచి వేడి లోపలికొచ్చి వాడి చెమట కురవడం మొదలవుతుంది. ఆ చెమట నేరుగా కంప్యూటర్లో పడిపోతుంది. దాంతో అది షార్ట్ అయి పాడైపోతుంది. ఇక ఆ చిన్న పిల్లవాడు సంతోషంగా కొత్త కంప్యూటర్ కొనగలిగాడు.